Hi friends, good evening. And ఈరోజు అతి ముఖ్యమైన విషయం, అండ్ ఎక్కువ మంది నాకు ఆల్రెడీ అడిగారు కాబట్టి ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పడం చాలా చాలా అవసరం అని అనుకున్నా. అండ్ ఈరోజు చెప్తున్నాను. అంటే ఎక్కువ మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, like, is there any natural remedy to tighten the loose vagina? So this is one of the best remedy which I am going to tell you. So do not miss this video. You should continuously watch till end. Then only మీకు తెలుస్తాయి అన్నమాట. సో లాస్ట్ వరకు మీరు చూస్తే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. And it's very interesting remedy. Okay, very simple and very interesting. దానిలో మనం చేయాల్సింది అక్కడ ఏంటంటే, ఓకే, రెమెడీ చెప్పకముందే నేను కొన్ని విషయాలు చెప్తాను. లైక్ నార్మల్గా after normal delivery loose vagina జరగడం చాలా అవసరం అన్నమాట. That is one. Second thing, like after the marriage, maybe after 5 years or 10 years, దానివల్ల కూడా మనకు లూజ్ భజైనా జరగడం అవకాశం ఉంది. And after that, if you think of another reason, maybe any sort of surgery is taken place, దానివల్ల కూడా మనకు భజైనా లూజ్ అవడం అవకాశం ఉంది. And apart from that, like suppose let us say any sort of therapy you are using, even due to that also maybe loose vagina జరగడం అవకాశం ఉంది. Finally what happens, once you are coming to this loose vagina, your partner will never be satisfied. Okay, then what happens, normally there will be a fight between the wife and husband, okay, or maybe partner to partner. Okay, so these kind of things normally happens because they will not get satisfaction. So normally ఏమవుతుందంటే ఈజీలీ మనకు గొడవలు స్టార్ట్ అయిపోతుంది. సో ఈ టైపు గొడవలు మనకు రాకుంటే ఉండాలంటే మనం ఈ రెమెడీ పాటించాలి. ఈ రెమెడీ ఏంటంటే, నార్మల్గా లూజ్ భజైనాకు మనం టైట్ చేయాలి. టైట్ చేయాలంటే ఈ రెమెడీ మనం పాటించాలి. Without using any medicines, And another thing I tell you, like ఎక్కువ మంది ఇప్పుడు రకరకాలు like different types of gel use చేస్తున్నారు, different types of vaginal wash use చేస్తున్నారు, different types of lotions use చేస్తున్నారు. ఇది అన్నీ చేయకూడదు. అండ్ లైక్ ఈ టైపు ఐటమ్స్ మనం యూజ్ చేస్తే నార్మల్గా there are chances for different types of infection in the vagina. అందుకని మీరు ఏం చేయాలంటే ఇది అస్సలు యూజ్ చేయకూడదు. మేబీ భజనల్ వాష్ కానీ లేకపోతే normal using any sort of gel or any sort of creams, ఇది అన్నీ యూజ్ చేయకుండా directly you can make your vagina tight within very short period with this natural remedy. Okay, so మీరు చేయాల్సింది యాక్చువల్లీ ఏంటి అక్కడ అది చూడాల్సిన విషయం అక్కడ. So first thing I tell you, pelvic మసల్స్ది exercise మనం చేయాలి. అంటే maybe Kegel exercise, otherwise yoga. యోగాలో కూడా పెల్విస్ మసల్స్ మనకు నార్మల్గా టైటన్ అవుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకు కీగల్ ఎక్సర్సైజ్ చేస్తే డెఫినెట్గా మనకు బాగానే ఉంటుంది. That is one. The second thing I tell you, like remedy పార్ట్కు మనం వస్తే ఇది ప్రతి ఒక్కరు ఇంట్లో చాలా ఈజీలీ అవైలబుల్ ఐటమ్ అన్నమాట, పుదీనా. సో పుదీనాకు మనం ఏం చేయాలంటే పుదీనా మనం కషాయం తయారు చేయాలి. తయారు చేసి మనం నార్మల్గా కషాయం తయారు చేసి మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టేయచ్చు. అండ్ డైలీ దాని నుంచి కొంచెం కొంచెం మనం యూజ్ చేయొచ్చు. బట్ ఎలా యూజ్ చేయాలి అది? ఆ కషాయం తయారు చేసిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత గోరొచ్చి ఉన్నప్పుడు మీరు కొంచెం ఒక చిన్న క్లీన్ క్లాత్ మీరు తీసుకోండి. అండ్ తీసుకొని మీరు జస్ట్ డీప్ చేయండి. డీప్ చేసేసి మీరు తీసుకొచ్చి భజైనాకు మీరు ప్రెస్ చేయండి. భజైనాకు లైక్ ఈ టైపు భజన ఉన్నప్పుడు ఈ రెండు side, both side, okay, both side layer inside మీరు ఆ లైనింగ్లో మీరు ఏం చేయాలంటే నార్మల్గా మీరు ప్రెస్ చేయండి. కొంచెం కొంచెం కొంచెంసేపు ఉంచండి అక్కడ, లైక్ మేబీ ఫర్ 30 సెకండ్స్ అట్లా ఉంచండి. సో తీసేసి మళ్ళీ డిప్ చేయండి, మళ్ళీ ఉంచండి, మళ్ళీ డిప్ చేయండి, మళ్ళీ ఉంచండి. ఎలా చేస్తే దీని ద్వారా కూడా ఏమవుతుందంటే లైక్ మనకు ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే కూడా అది తగ్గుతుంది. And apart from that, in case if is there any sort of inflammation due to that infection, even ఆ ఇన్ఫ్లామేషన్ కూడా తగ్గుతుంది.
అండ్ ఇన్ కేస్ మీకు అక్కడ థిక్నెస్ బాగా పెరిగిపోయిందంటే ఆ థిక్నెస్ కూడా తగ్గడం అవకాశం ఉంది. Okay, that is one. The second thing I will tell you, suppose మీకు వైట్ డిశ్చార్జ్ అవుతుంది అండ్ ఎక్కువ రోజు వైట్ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత సపోజ్ మీరు పట్టించుకోలేదు, మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళలేదు, అండ్ ఎక్కువ రోజు మీకు వైట్ డిశ్చార్జ్ అయిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే that vaginal muscles will become weak. So due to that also vagina will become loose. So in case if that is the case, అప్పుడు ఏమవుతుందంటే like you can use this remedy, like 4 ఇలాచీ తీసుకోండి, గ్రీన్ ఇలాచీ తీసుకోండి. తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్లో అది రాత్రిపూట నానపెట్టండి. పొద్దున పూట డైలీ ఎంటీ స్టమాక్లో మీరు ఆ వాటర్ తాగండి, ఆ ఇలాచీ కూడా తినేయండి. Okay, that also is helpful for the reduce the infections in the vagina and reduce the vital fluid flow. Okay, so ఈ రెండు విధానంగా పనిచేస్తాయి అన్నమాట. ఓకే, సో నార్మల్గా అది కూడా మీరు దీని తప్పటి తీసుకోండి. And another remedy I will tell you, like hemp seeds. Hemp seeds మనకు ఎక్కడైనా సరే కిరాణా షాప్స్లో కూడా ఉంటాయి, లేకపోతే even it is available in the like any sort of ayurvedic store, that is also available. So you can use that hemp seeds. ఆ హెంప్ సీడ్స్ మీరు ఎలా యూజ్ చేయాలి, that is the question mark. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ హెంప్ సీడ్స్ నార్మల్గా మీరు తీసుకొచ్చిన తర్వాత కొంచెం వేయించి పౌడర్ చేయండి. ఓకే, అంటే ఎక్కువ మాడిపోకూడదు, కొంచెం బ్రౌనిష్ కలర్ అయ్యేసరికి మీరు తీసేసి పౌడర్ చేయండి. పౌడర్ చేసిన తర్వాత ఒక చిన్న cloth, clean cloth, and it should be cotton cloth, very సన్నగా ఉన్నది తీసుకోండి. సన్నగా క్లాత్ తీసుకొని దానిలో అరౌండ్ 5 గ్రామ్స్ క్వాంటిటీలో మీరు వేయండి. Let us 1 spoon అనుకోండి, 1 స్పూన్ క్వాంటిటీలో దానిలో వేసేసి మీరు ఒక్కొక్క వన్ స్మాల్ పీస్ ఆఫ్ క్లాత్లు 5 గ్రామ్స్ వేసేసి మీరు కట్టేయండి. ఒక చిన్న పొడి మీరు తయారు చేయండి. ఓకే, తయారు చేసిన తర్వాత చిన్న బౌల్ లాగా తయారైపోతుంది. సో మీరు అది ఏం చేయాలంటే నార్మల్గా కొంచెం లైక్ హాట్ వాటర్ తీసుకోండి. ఆ హాట్ వాటర్లో అది డీప్ చేయండి. మీరు డీప్ చేసేసి తీసుకొచ్చి vagina layer inside and outside ఎక్కడెక్కడ మీకు అనిపిస్తుంది like there are very loose muscles are there, మీరు అక్కడ కొంచెంసేపు మీరు జస్ట్ మసాజ్ చేయండి ఎట్లా అట్లా. Okay, and after that finally మీరు చేయాల్సింది ఏంటంటే రాత్రిపూట మీరు పడుకున్నప్పుడు ఆ పర్టికులర్ ఆ బౌల్ లైక్ పొడి మీరు తయారు చేశారు కదా, అది మీరు వ్యాజైనా లోపలికి ఇన్సర్ట్ చేయండి. ఇన్సర్ట్ చేసి మీరు ఉంచేయండి. And whenever you are waking up in the morning అప్పుడు మీరు తీసేయండి. So in case if you feel like discomfort something like that మీరు తీసేయచ్చు, there is no problem. But అంతా మాత్రం చేస్తే కూడా మీకు చాలు అన్నమాట. సో ఈ రెమెడీ మీరు పాటించారంటే మీకు ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మీకు ఇన్ కేస్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది అంటే వైట్ డిశ్చార్జ్ మీకు 100% దీని ద్వారా కూడా మీకు తగ్గిపోవడం అవకాశం ఉంది. But not immediately, immediately control అవుతుంది. బట్ తగ్గడానికి it will take some time. అప్పుడు వరకు మీరు వెయిట్ చేయాలి. పేషెన్స్ లేకపోతే కష్టమే. And in case another thing is there అక్కడ, ఇన్ కేస్ మీకు అంత పేషెన్సీ లేదంటే then you can come to my clinic. I have some medicines also for your white discharge. So దాని గురించి ఆ మెడిసిన్స్ తీసుకుంటే మీకు నార్మల్గా హెల్త్ బాగుంటుంది. Because normally white discharge వచ్చేస్తే ఒక లేడీకి నార్మల్గా ఏమవుతుందంటే లైక్ మనకు తోడా దగ్గర నొప్పి స్టార్ట్ అయిపోతుంది, బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది, లోవర్ అబ్డోమిన్ పెయిన్ ఉంటుంది. అండ్ వ్యాజైనా లోపల కూడా like itching and burning sensation may be there. So ఇది అన్నీ జరగడం స్టార్ట్ అయిపోతుంది. సో అప్పుడు the person will feel very irritative. So బాగా ఇరిటేట్ అయిపోయి రకరకాల ఇబ్బంది పడతారు అన్నమాట. ఈ టైపు ప్రాబ్లమ్స్ మనకు రాకూడదు. అండ్ 100% మనకు హెల్త్ బాగుండాలి అని అనుకుంటే ఈ రెమెడీ మీరు పాటించండి. అండ్ ఈ రెమెడీ ద్వారా definitely you'll get good result. And if you have not subscribed my video, please subscribe it to get such kind of new new remedy for your health issues. And I have already uploaded so many videos and you can go through that. And I have some short videos also, that also you can go through that. And apart from that, I'll tell you like ఈ టైపు Needy information కావాలంటే మీరు నా వీడియోకు సబ్స్క్రైబ్ చేయండి and please click the bell button, so you will get the notification for the next video. So thank you so much for today, and you know my number also. If you have any queries, you can call me, otherwise you can message me on this message box. Okay, my number is 9014005994. ఈ నంబర్కు కాల్ చేయొచ్చు. You can clarify your doubts. Thank you.